హలో గైస్, అందరికీ అందరికీ ముందుగా హ్యాపీ శ్రావణమాసం అండి. ఇది ఫస్ట్ ఫ్రైడే వ్లాగ్ అనమాట. డే మొత్తం నేను ఫుల్ ఫుల్ డే వ్లాగ్ తీద్దాం అనుకున్నాను కానీ సెట్ అవ్వలేదండి. ఏదో చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను. ఖుషికి హెల్త్ బాగాలేదండి. గీతేష్ అయితే స్కూల్కి వెళ్ళనని ఒకటే ఏడుస్తూ ఉన్నాడు అనమాట. వాడిని ఎలాగైతే బ్రతిమలాడైతే స్కూల్కి అయితే పంపించేశాను. ఖుషికి ఏంటంటే వామిటింగ్స్ అండ్ మోషన్స్ అన్ని మార్నింగ్ లేచాక. నేను ఆ రోజు మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకే లేచి నార్మల్గా ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకుని పూజ అయితే చేసుకుందామని అయితే అనుకున్నానండి. బయట క్లీన్ చేసి వచ్చినప్పుడు ఖుషి ఒక్కటే ఏడుస్తూ ఉందన్నమాట, స్టమక్ పెయిన్ వచ్చి. అప్పుడు వెంటనే మోషన్స్ అండ్ వామిటింగ్స్ అయినాయండి. నా దగ్గర మెడిసిన్ ఉంటే పెట్టాను. చాలా వీక్ అయిపోయింది సడన్గా. ఇంకా దానికి హెల్త్ బాగాలేకపోవడం నాకు మూడ్ అంతా పోయిందండి. పూజ అయితే చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు. ఇది నైట్ అయితే శనగలు నానబెట్టాను. మార్నింగ్ లేచాక ప్రసాదం చేసి చేద్దామైతే అనుకున్నాను కానీ ఇంకా దానికి హెల్త్ బాగాలేక ఇంకా నేను చేయలేకపోయాను. ఆకలి వేస్త వేస్తుందనేసి దోశ అయితే వేసాను. దోశ వేసానండి. ఇడ్లీ వేసినా దానికి ఇష్టంగా అస్సలు తినదు. ఇడ్లీ తింటే మంచిది హెల్త్ బాగాలేనప్పుడు, కానీ తిందనేసి దోశ వేసాను. ఖుషి అయితే చేత్తో తినడం అయితే కొంచెం అలవాటు చేశానండి. గీతేష్కి అయితే నాకు తెలియక నేనే తినిపించేదాన్ని తినిపించేదాన్ని ఇప్పటికీ నేనే తినిపిస్తాను. ఖుషి అయితే అలా కాదండి, అన్నమైనా ఒక గిన్నెలో కలిపేసి స్పూన్ వేసిస్తే చేత్తో తింటుంది, కొంచెం తింటుంది కానీ మిగతాదంతా కింద పడేసిన ఎంతో కొంత అయితే కొంచెం అయితే పెట్టుకుంటుందండి. గీతేష్కి ఇప్పటికీ అలవాటు అవ్వలేదు. స్కూల్కి కూడా నేను క్యారేజ్ కూడా పంపించను, ఇంటికి తీసుకొచ్చి తినిపించి మళ్ళీ తీసుకువెళ్తాను అనమాట. గీతేష్తో అలా ఉంటుంది. ఖుషి పాప అయితే అలా కాదు, దానికి ఆకలేసినంత తింటుంది, మిగతాది అయితే వదిలేస్త వదిలేస్తుందండి. నేను ఇంకా ఖుషికి హెల్త్ బాగుంటే కనుక ఓకే, లేకపోతే హాస్పిటల్ తీసుకెళ్దామా లేదా అని అయితే ఆలోచిస్తున్నాను. దోశ తిన్నాక మళ్ళీ వామిటింగ్స్ ఏమైనా అవుతాయని అయితే చూసానండి. వామిటింగ్స్ ఏం లేవు, బాగానే ఉంది. ఇంకా నెక్స్ట్ నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ అయితే నార్మల్గా సింపుల్గా చేసేసుకున్నాను. అంటే వరలక్ష్మి వ్రతం ఎలాగ చేసుకుంటాం కదా, ఇవి నార్మల్గా మనం ఫ్రైడే ఫ్రైడేస్ ఉంటాయి కదా, four and five five Fridays ఉంటాయి కదా, నార్మల్గా పూజ అయితే చేసుకుందాం అనేసి అనుకున్నాను. కానీ ఫస్ట్ వారం అయితే ఇలా అయింది. చేసుకున్నాను పూజ సింపుల్గా. అంటే కిడ్స్కి బాగుంటేనే కదా మనం కూడా ఏదైనా ఇంట్లో ఫ్రీగా చేసుకోగలం, వాళ్ళకి బాగాలేకపోతే ఇంట్రెస్ట్గా ఏది చేసుకోలేం కదండి. అందుకనేస్తే ఆలోచించాను నేను. నెక్స్ట్ పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ వంట చేయాలి. ట్వెల్వ్ కల్లా గీతేష్ని స్కూల్ నుంచి తీసుకురావాలండి. మళ్ళీ వన్కి స్కూల్కి పంపించాలి. మళ్ళీ ఫోర్కి వెళ్ళి మళ్ళీ ఇంకా స్కూల్ నుంచి ఇంటికి తీసుకొచ్చేయాలన్నమాట. త్రీ టైమ్స్ అయితే నేను తీసుకురావడానికి తీసుకువెళ్ళడానికి అయితే అలా అటు ఇటు ఇటు తిరుగుతాను. పక్కనే పక్క స్ట్రీట్లోనే వాకబుల్ డిస్టెన్సే, వన్ మినిట్ కూడా పట్టదండి. అందుకనేసి.
వంట అయ్యాక మళ్ళీ నేను ఇంకొక చిన్న పని పెట్టుకున్నాను అనమాట. దానివల్ల వంట అయితే త్వరగా చేసేసి లంచ్ చేసేసాక ఆ మిగతా ప్రాసెస్ అంతా చేద్దాం అనేసి అయితే అనుకున్నాను. ఖుషి అయితే మధ్యాహ్నం పడుకుని ఈవినింగ్ లేచిందండి. చాలా వీక్ అయిపోయింది కదా, అందుకనేసి పెరుగన్నం పెట్టాను, అస్సలు తినలేదు. ఇంకా బాగాలేదు కదా అని నేను కూడా వదిలేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను టిఫిన్ అయితే వేసుకున్నానండి, దోశ. నాకు వస్తే నాకు కూడా వస్తే అస్సలు ఆకలి లేదు, తినాలని లేదు. ఇంకా తప్పదు కదా, ఎంతో కొంచెం తినాలని రెండు దోశలు అయితే వేసుకుని అలా టీవీ చూస్తూ కొద్దిసేపు కూర్చున్నానండి. నెక్స్ట్ వంటకు వచ్చేసి పప్పు కొబ్బరికాయ చేశాను. పప్పు చేశానండి లంచ్కి అయితే. ఇంకా నార్మల్గా ఏముండదండి, రొటీన్ వర్కే కదా. టిఫిన్ చేసామా, వంట చేసామా, తిన్నామా అన్నట్టు. సింపుల్గా అయితే పప్పు అయితే త్వరగా అయిపోతుంది కదా అనేసి ఆల్రెడీ నేను ఒకసారి పప్పు కొబ్బరికాయ నెక్స్ట్ దాని ముందు వీక్ వండాను అనమాట మా హస్బెండ్ ఉన్నప్పుడు. కుక్కర్లో పెట్టడం వల్ల ఏంటంటే పప్పు మొత్తం పేస్ట్ వేస్ట్ అయిపోయి అస్సలు బాగాలేదు. నార్మల్గా కుక్కర్లో పెట్టకుండా గిన్నెలో ఉడకబెట్టి వండాను, ఇప్పుడు బాగా వచ్చింది. నాకు ఈ తాటి ఒకటి చెయ్యాలి లంచ్ అయిపోయాక అని చెప్పాను కదా, ఒకటి చెయ్యాలని చెప్పాను కదా లంచ్ అయ్యాక. అదేంటంటే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళే ముందు రోజు వాళ్ళ ఫ్రెండ్ అయితే తాటికాయ తీసుకొచ్చి ఇచ్చారు. ఫస్ట్ టైం అండి నేను దాంతో వండడం అనమాట. అంటే మా మా ఇంట్లో అయితే వండుతారు కానీ నేను ఎప్పుడూ అయితే నా చేత్తో అయితే నా చేతితోటైతే ఎప్పుడూ చేయలేదు. గారెలు వేస్తారు మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో. అంత ప్రాసెస్ అయితే నేను చేయలేను, కిడ్స్తో నాకు అవ్వదు అనేసి రొట్టె కింద వేద్దామని యూట్యూబ్లో అయితే యూట్యూబ్లో అయితే సెర్చ్ చేశానండి ఎలా వేయాలని. సింపుల్గానే ఉంది సర్లే అనేసి నేను ఆ ముందు రోజు తెచ్చారు. నెక్స్ట్ డే దాన్ని తాటి గుజ్జు మొత్తం తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తర్వాత రోజు మళ్ళీ అయితే చాలా టైం పట్టిందండి ఒక్క కాయన, చెయ్యి కూడా చాలా పెయిన్ వచ్చిందనమాట.
అది తీయడానికి తీసి.
అది తీసి మనం పక్కన పెట్టుకున్న తర్వాత, తాటి గుజ్జు తీసేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అందులో బియ్యం రవ్వ అయితే వేసుకోవాలి. ఒక కప్పు ఈ గుజ్జుకి వన్ కప్ రవ్వ అయితే వేసుకోవాలి. ఇది త్రీ కప్స్ వచ్చింది. త్రీ కప్స్ రవ్వ అయితే నేను ముందుగా ఒక గిన్నెలో ఆ రవ్వని మనం వాటర్తో కలుపుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వాటర్ వేయకూడదు, అది పొడి పొడిగా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. అంటే రవ్వ నానడం కోసం అంతే. ఆ రవ్వ కొంచెం ఒక ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి నానే వరకు. ఈ లోపల కొబ్బరి ఒక కొబ్బరి చెక్క తీసుకుని అది మనమైతే కొబ్బరి నార్మల్గా గ్రైండ్ చేసుకుంటాం కదా, అలా చేసేసుకుని బెల్లం వేసుకోవాలండి. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అయితే వేసాను. ఈ టూ టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా, అంటే త్వరగా కరిగిపోతుంది కదా. ఈ బెల్లం, ఈ రవ్వ, కొబ్బరి, ఈ తాటి పేస్ట్ ఉంది కదా, అది మొత్తం కలిపేసి పక్కనైతే ఒక టెన్ ట్వంటీ మినిట్స్ మళ్ళీ పక్కన పెట్టేసుకుని ఉంచేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత నార్మల్గా మనం రొట్టె ఎలా కాల్చుకుంటామో అలానే సేమ్ అలానే. ఇది నార్మల్ స్టవ్ మీద కన్నా నిప్పుల పొయ్యి మీద వేస్తే టేస్ట్ బాగా వస్తుందండి. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అలానే చేసేవారు. తర్వాత తర్వాత ఇంకెవరు పొయ్యిలు వాడడం మానేశారు కదా. ఇదంతా కలిపేసుకుని నేనైతే పక్కన పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ అయ్యాకైతే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఒకవేళ మీకు తినాలని ఉంటే కనుక. నెక్స్ట్ వచ్చేసి ఇది దలసరిగా ఉన్న గిన్నెలో అయితే వేసుకోవాలి, మాడిపోతుంది లేకపోతే. ఫ్లేమ్ కూడా చాలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసేసుకుని కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక ఇదంతా అందులో వేసేసుకోవడమే. నేను ఇందులో చిన్న తప్పు ఏం చేశానంటే మొత్తం అంతా ఒకటే కింద వేసాను. అలా కాకుండా రెండు కింద వేస్తే కొంచెం త్వరగా అయిపోతుంది అనమాట. కిందకిలో ఒకేసారి అయిపోతుంది అనేసి నేను వేసాను, కానీ కొంచెం టైం పట్టింది. కానీ కుక్ అయితే చాలా బాగా అయింది. కేక్ ఉంటుంది కదా, సేమ్ అలా కేక్లా వచ్చింది. ఎందుకైనా మంచిది, ఉడుకుతుందో లేదో అనేసి చిన్న గ్లాస్తో అయితే వాటర్ పెట్టేశాను అనమాట. ఆవిరికి ఉడుకుతుంది కదా అని అంతే లిడ్ పెట్టేసి వీడియో తీయడం మర్చిపోయానండి. అయిన తర్వాత ఫుల్గా తినేసి తిన్నప్పుడు గుర్తొచ్చింది అనమాట, నిజమే అయ్యో వీడియో తీయాలి కదా అనేసి. అప్పుడు గబగబా తిన్నప్పుడు తీసాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఓకే గాయస్, అందరికీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.